చంద్రబాబు నాయుడు గారిని చింపేస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు 50 రోజులు
ఏటి తీస్తున్నావు? తీసింది లేదు, బొంగులేదు, నన్ను తోసి దెంగుతున్నావు.
50 రోజులు కష్టపడ్డాం, కష్టపడ్డాం,
మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిపోయారా, రా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, ఆస్తులు కూడబెట్టారు, ఎవరిని దోచుకోలేదు.
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున? 4 సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేశాం పార్టీ తరఫున, అనేక పోరాటాలు జగన్ మీద చేశాం, అనేక పోరాటాలు చేశాం. మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీలు బొక్కలేదు.
ఇది అంతా చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండె లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే 40,000 50,000 మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
అచ్చెన్నాయుడు భయాలతో తిరిగి భయాలతో పార్టీలేదు బొక్కలేదు ఎంత ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టయితే మీ ఊరంతా దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే 2014 నుంచి 2019 ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
nara lokesh,
nara lokesh. nara lokesh ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో 100 కోట్లు లోకేష్ తీసుకొని రెండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
మొత్తం చంద్రబాబు నాయుడు గారిని చింపేస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు 50 రోజులు
ఏటి తీస్తున్నావు? తీసింది లేదు, బొంగులేదు, నన్ను తోసి దెంగుతున్నావు.
50 రోజులు కష్టపడ్డాం, కష్టపడ్డాం,
మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిపోయారా, రా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, ఆస్తులు కూడబెట్టారు, ఎవరిని దోచుకోలేదు.
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున? 4 సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేశాం పార్టీ తరఫున, అనేక పోరాటాలు జగన్ మీద చేశాం, అనేక పోరాటాలు చేశాం. మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీలు బొక్కలేదు.
ఇది అంతా చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండె లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే 40,000 50,000 మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
అచ్చెన్నాయుడు భయాలతో తిరిగి భయాలతో పార్టీలేదు బొక్కలేదు ఎంత ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టయితే మీ ఊరంతా దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే 2014 నుంచి 2019 ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
nara lokesh.
nara lokesh. nara lokesh ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో 100 కోట్లు లోకేష్ తీసుకొని రెండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
మొత్తం.